విశ్వనట చక్రవర్తి ఎస్.వి. రంగారావు గారి వర్ధంతి: ఒక స్మరణీయ జీవితం. తెలుగు సినిమా చరిత్రలో ఒక అద్భుత అధ్యాయం, నటనకు పర్యాయనామం ఎస్.వి. రంగారావు గారు. ఈ రోజు, ఆయన నూట ఆరో జన్మదినం సందర్భంగా, ఆయన నటజీవితం, తెలుగు సినిమాకు చేసిన సేవలను గుర్తుచేసుకుని, ఆయనకు ఘన నివాళి అర్పిద్దాం. జననం మరియు నట ప్రస్థానం. పంతొమ్మిది వందల పద్దెనిమిది జూలై మూడున కృష్ణా జిల్లా నూజివీడులో జన్మించిన రంగారావు గారు, పంతొమ్మిది వందల నలభైలో మిణిమహావి సినిమాతో తెరంగేసిన నటజీవితం ఐదు దశాబ్దాలకు పైగా సాగింది. మూడు వందలకి పైగా సినిమాల్లో నటించి, హాస్యం, విషాదం, ప్రేమ, కోపం, ప్రతిభావాన్ని అద్భుతంగా పోషించి, ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశారు. భక్తశిరీరాములు, రామకృష్ణతులసిదాసు, నవరాత్రి, మైరాజా, మహాకవికాళిదాసు వంటి ఎన్నో అద్భుత చిత్రాలలో నటించి, తెలుగు సినిమా చరిత్రలో చెరగని ముద్ర వేశారు. నటనకు గుర్తింపులు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో భక్తశిరీరాములు చిత్రంలో నటనకు గాను భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో దాదాసాహెబ్ఫాల్కేఅవార్డుతో సహా ఎన్నో అవార్డులు, గౌరవాలు అందుకున్నారు. సేవలు. తెలుగు సినిమాను ఒక అంతర్జాతీయ ప్రమాణానికి తీసుకెళ్లడంలో రంగారావు గారి పాత్ర అది. నటనకు ఒక కొత్త పరిభాషను సృష్టించి, భావితరాల నటులకు స్ఫూర్తిగా నిలిచారు. తెలుగుసంస్కృతి, సంప్రదాయాలను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పడంలో ఆయన నటన ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. రంగారావు గారి మరణం ఒక ఊహించలేని నష్టం. కాని ఆయన నటన, తెలుగు సినిమాపై ఆయన వేసిన ముద్ర ఎప్పటికీ చెరగదు.